అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఉగాది special olighalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఓలి ఉగాదికే స్పెషల్ కదా ఓలిగలు. నేతి నెయ్యి వేసి బొప్పట్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా నేను వన్ అవర్ టూ అవర్స్ ముందు శనగపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో మూడు విజిల్లు వరకు ఉడికించుకోవాలి. మనం వాటరు ఓన్లీ పప్పు మునిగేంత వరకు పోస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం మూడు విజిల్లు వచ్చేలోపు పిండి కలుపుకున్నాము. ముందుగా నేను ఒక కప్పు గో మైదా పిండి తీసుకున్న, నూనె కొంచెం చిటికెడంత సాల్ట్, నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా ఈ నెయ్యి నూనె కలిసే వరకు, లేదా నెయ్యి ఒకటే అయినా వాడచ్చు, లేదా నూనె ఒకటే అయినా వాడుకోవచ్చు. ఇలా పిండి మనం ముద్ద చేస్తే చేతికి రావాలి. మళ్ళీ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి మనం పిండిని స్మూత్గా కలుపుకోవాలి. మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ముందుగానే అన్ని వాటర్ పోసి కలపకూడదు. ఇలా స్మూత్గా కలుపుకోవాలి. మనం ఎంత మెత్తగా పిండి కలుపుతామో అంత రుచిగా బొప్పట్లు వస్తాయి, అదే ఓలిగలు వస్తాయి. తర్వాత మనం పైన కొంచెం నెయ్యి వేసి అలా హాఫ్ అన్ అవర్ నానబెట్టేయాలి. తర్వాత మనం పప్పు ఉడికిపోయి ఉంటుంది. ఆ మధ్యలోనే మనం బెల్లం కట్ చేసి పెట్టుకోవాలి. నేను బెల్లం వన్ కప్పు శనగపప్పు తీసుకున్నా, వన్ అదే కప్పుతోని బెల్లం తీసుకున్నా. మనకు చల్లారిన శనగపప్పుని కొన్ని యాలక్కాయలు వేసి మిక్సీ పట్టేసుకున్నాం. యాలకుల పొడి ఉన్నా వేసుకోండి. చూడండి, నాకు వాటర్ మిగిలి లేవు, సరిపోయినాయి. మనం ఏ కడాయి అయితే గ్యాస్ పైన పెట్టుకుంటామో అదే కడాయి మీద మనం ముందుగా మొత్తం మిక్సీ పట్టుకునేది వేసుకుందాం. చూసినారు కదా, నేను ఆ గిన్నెతోని శనగపప్పు వేసుకున్న, అదే గిన్నెతో బెల్లం వేసుకున్నా. మీరు ఎక్కువ స్వీట్ తినేటికంటే ఇంకా కొంచెం ఎక్కువైనా బెల్లం వేసుకోండి. నేనైతే సేమ్ పప్పు ఎంత వేసుకున్నానో శనగపప్పు అదే పప్పుతో బెల్లం వేసుకొని గ్యాస్ పైన పెట్టి రెండు బాగా తిప్పుతూ రావాలి. మనము ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుంది ఫ్రెండ్స్. ఇలా మనకు మనం ఉండ చేసుకునే వరకు రావాలంటే అంత గట్టిగా ఉండకూడదు, అట్లనే అంత లూజుగా ముందే మనం గ్యాస్ బంద్ చేయకూడదు. తర్వాత పిండి కూడా బాగా నానింది. నానని పిండిని మనం ఇలా ముందే పూర్ణాలన్నీ చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. మన పూర్ణం కంటే కొంచెం తక్కువగానే మైదా పిండి ఉండలు తీసుకోవాలి. మన పిండి పైన మళ్ళీ తర్వాత కొంచెం ఎగస్ట్రా వచ్చి తీసేసుకోవాలి. నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నాను మనం జారడానికి. పైన వైట్ కవర్ పెట్టి ఇలా చేత్తో స్మూత్గా అన్నామంటే ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా చేసుకుండేయచ్చు. ఇలాగా మనం పిండి కలుపుకోవాలి. మైదా పిండి కలుపుకునే దాన్ని బట్టే మనకు బొప్పట్లు వస్తాయి, జారుతుంది పిండి. మనం గట్టిగా పిండి కలుపుకుంటే జారదు ఫ్రెండ్స్. మెత్తగా చాలా స్మూత్గా కలుపుకోవాలి. చూడండి, పైన వైట్ కవర్ పెట్టేసిన మీకు కనిపించాలని.
చేత్తో అయినా ఈజీగానే వస్తుంది. చేత్తో రాకుంటే ఇలా పైన కవర్ పెట్టుకొని ఇలా మనం స్లోగా మెల్లిగానే అనండి, అంటే ఈజీగా జారిపోతుంది. చూడండి, ఇలా అన్నామంటే చేతికి వస్తుంది. లేదంటే మీరు కవర్ పైన పెట్టి ఇలా గ్యాస్ పైన పెట్టినామంటే దో మనం పెనం పెట్టుకొని పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెయ్యి వేసుకొని బాగా కాల్చుకోవాలి. నూనె వేసుకోవచ్చు లేదా నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు, ఇంకా టేస్ట్ చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే చిన్న చిన్నగానే చేస్తున్న ఓలిగలు. మీరైతే పెద్దగా కావాలంటే మైదా పిండి ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి, అంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ పిండి కూడా పూర్ణంగా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. మీరు ఈ ఉగాదికి మీరు ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.